ఈరోజు మనం ఒక వీడియోలో ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా ఉదయం, చిలకలూరుపేట సభ, ఆ సభలో నరేంద్ర మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్గా విమర్శలు చేయలేదు అని పవన్ కళ్యాణ్ చంద్రబాబు డిసప్పాయింట్ అయ్యారు, బై డిఫాల్ట్గా నారా లోకేష్ డిసప్పాయింట్ అయ్యారు. ఆ నిరసన వాళ్ళు ట్విట్టర్ల ద్వారా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కడే కూడా మోడీ ప్రస్తావన తీసుకురావట్లేదు. మోడీ గారు చిలకలూరుపేట సభ గురించి ట్వీట్లు చేసిన వాటిని వీళ్ళు రీట్వీట్ కూడా చేయట్లేదు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకున్న వీడియోలు మాత్రం బిట్లు బిట్లుగా వీళ్ళు పోస్ట్ చేసుకుంటున్నారు, కానీ మోదీ గారి ప్రస్తావన కూడా తీసుకురాలేదు. ఇక మనం ఈ వీడియో పబ్లిష్ చేసిన తర్వాత ఇది ఏమన్నా నెగిటివ్ అవుతుందని చెప్పి ఏమన్నా ట్వీట్ పెడతారేమో అని చెప్పి మాట్లాడుకున్నాం మనం. అనుకున్నట్లుగానే మనల్ని డిసప్పాయింట్ చేయకుండా చంద్రబాబు సార్ ట్వీట్ పెట్టారు. మోడీ అంటే సంకల్పం, మోడీ అంటే విశ్వాసం, మోడీ అంటే క్రెడిబిలిటీ, మోడీ అంటే విశ్వగురువు, మోడీ అంటే అది, మోడీ అంటే ఇది అని మాట్లాడినారు కదా. ఆ ట్వీట్ చేసి కమెంట్లు కూడా యాడ్ చేశారు, మోడీ అది, మోడీ ఇది, మోడీ అది, మోడీ ఇది చేశారు. మన వీడియో పబ్లిష్ అయినా దాదాపు గంట తర్వాత ఏమో ఆ వీడియో ట్విట్టర్లో అయితే పోస్ట్ దర్శనం ఇచ్చింది. సంతోషమే, ఎందుకంటే అఫ్కోర్స్ ఇప్పుడు విజయనగరం, శ్రీకాకుళం, విశాఖ, నేను అప్పుడు చెప్పానుగా, ఒక గొంతు ప్రభుత్వం మంచి చేసిందని చెప్పి మాట్లాడితే గొంతు ఆపేస్తారా? వందల వేల గొంతులతో మాట్లాడిస్తాను అని మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాగా. అయితే అందులో భాగంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఛానళ్ళు, ఆ బీట్ రిపోర్టింగ్ వాళ్ళ ఆఫీసులో చూసినటువంటి ఒక జర్నలిస్టు మనం రిక్రూట్ చేసిన తర్వాత ఫీల్డ్కి పంపించిన తర్వాత ఆయన ఫస్ట్ వీడియో రిలీజ్ అయిన 10 నిమిషాలకు 15 నిమిషాలకి విపరీతమైన ఫోన్లు వచ్చాయట. సోషల్ మీడియా వాళ్ళ పార్టీ ఆఫీసులు అక్కడి నుంచి ఏంటి యువ టీవీలో జాయిన్ అయ్యావా, what is what అని మాట్లాడుకుంటూ ఆయన ఆశ్చర్యపోయాను, మిమ్మల్ని అందరికంటే వాళ్ళు ఎక్కువ ఫాలో అవుతున్నారా అని. సో మనం రిలీజ్ చేసిన ఈ వీడియో కూడా డెఫినెట్లీ చూసి ఫాలో అయ్యి నెగిటివ్ అని చెప్పి ట్వీట్ వేసినట్టున్నారు. చంద్రబాబు సార్ ట్వీట్ వేశారు, కానీ దానికి రిప్లైలు మాత్రం నేను చెప్తున్నాను కాదు, మీరు పోయి చూడండి, ఒక్క పాజిటివ్ రిప్లై రాలేదు. బై డిఫాల్ట్గా చంద్రబాబు సార్ని వ్యతిరేకించే వాళ్ళేమో ఇంతకుముందు ఎన్ని తిట్లు తిట్టారు, ఆ తిట్లన్నీ పోస్ట్ చేస్తున్నారు. చంద్రబాబు సార్ని అభిమానించే తెలుగుదేశం పార్టీ ఐటీడీపీ వాళ్ళేమో ఏంది సార్ మాకు ఈ రచ్చ అని చెప్పి మీరు చూడండి వెళ్ళి. కొందరైతే అరే అడ్మిట్ మా అంతరంగాన్ని పదే పదే చంపాయికిరా, ఆడ అవసరం ఉంది కాబట్టి మాట్లాడేశారు పోయింది, మళ్ళీ ఎందుకు ప్రమోట్ చేస్తారని ఒక ఐటీడీపీ అకౌంట్ నుండి.
మరో టీడీపీ అకౌంట్ నుండి ఇదేమన్నా కొంపదీసి ఆ వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళకి బీజేపీ IT cell వాళ్ళకి ఏమైనా ఇచ్చారు అకౌంట్ కొన్ని రోజులు రెంట్కి ఏమైనా ఇచ్చారని అడుగుతున్నారు. మరికొందరు అయితే చంద్రబాబు సార్ మీ విజనరీ ముందు మోడీ ఎంత, దయచేసి ఆయన ప్రమోట్ చేయకండి అని. మరో టీడీపీ అకౌంట్ నుంచి అయితే మమ్మల్ని ఏమైనా అన్బ్లాక్ చేయమంటారా కొన్ని రోజులు, అంటే అన్ఫాలో కొట్టమంటారా, ఏంది మాకు ఈ రచ్చ అని. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం, మీరేంటండి ఆయనకు ప్రమోట్ చేసేదని కొందరు టీడీపీ వాళ్ళ నుంచి తీవ్రమైన నిరసన. బై డిఫాల్ట్గా చంద్రబాబు గారిని వ్యతిరేకించే వాళ్ళ దగ్గర నుంచి ఇంతకుముందు చంద్రబాబు గారు మోదీ గారిని తిట్టిన తిట్లు. అదేంటంటే చంద్రబాబు గారు పాపం ఎట్లా తెలుసుకుంటున్నారు, పోస్ట్ చేయకుండే చేయకుండే ఉంటుంది. సరే మాలాంటి వాళ్ళు అన్నీ మాట్లాడుతుంటారు లేండి, మీరు పోస్ట్ చేయకుంటే సరిపోయేది. పోస్ట్ చేసిన తర్వాత తీవ్రంగా విమర్శిస్తున్నారు. చంద్రబాబు గారికి పాజిటివ్గా ఒక్కటంటే ఒక కమెంట్ లేదు, ఒక్కటంటే ఒకటి. ఇంక మనం అర్థం చేసుకోవచ్చు ఈ పొత్తు ఎంత అతుకుల పొతుకులుగా ఎంత అయిష్టంగా ఉంది అని.